హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time మా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు రెసిపీ ఏం చేశాను ఏంటి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా చూసేయండి. అంతకంటే ముందు small request, first time chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంతమంది నిజంగా అండి అస్సలు మారరు. ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా కామెంట్స్ చేస్తూ ఉంటారో కదా. అసలు నిజంగా అండి వాళ్ళకి ఆ నోటికి ఆ మాటలు కానీ ఏదైనా సరే ఎలా వస్తాయో ఏంటో ఇప్పటికీ నాకైతే అర్థమే కాదనమాట. ఎన్నిసార్లు చెప్పినా సరే కొన్ని మాటలు పలకొద్దన్నా, కొన్ని మాటలు అనొద్దన్నా అనేవాళ్ళు కొన్ని కొన్ని అంటూనే ఉంటారు, కొన్ని కామెంట్స్ చేస్తూనే ఉంటారు. నిజంగా అండి అసలు ఒకప్పుడైతే మనకి ఎలాంటి మొబైల్స్ లేవు, లైఫ్ చాలా అంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రెండు లేదా ఒకటి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి స్మార్ట్ ఫోన్లు ఒకటి, ఇంకా వయసు అయిపోయిన వాళ్ళకైతే చిన్న చిన్న డబ్బా ఫోన్లు, ఆ ఫోన్లలో కూడా వీళ్ళైతే యమ్మ సోది యమ్మ సుత్తి మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి సుత్తి సోది అన్నీ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక్కటంటే ఒక్కటి అందులో మనకి ఎంతవరకు యూజ్ ఉంది, అది ఎంతవరకు మాట్లాడచ్చు, ఎంతవరకు అత వేరే వాళ్ళతో ఆ మాట మాట్లాడాలా లేదా అని కూడా కొంతమంది అయితే అస్సలు ఆలోచించరండి. ఏదో ఫోన్ చేసామా, మాట్లాడామా అంతే అన్నట్టుగా కొంతమంది ఉంటారు. మరి కొంతమంది వామ్మో ఎక్కడి లేని ప్రేమలు నటిస్తారండి నిజంగా. అసలు ఛీ, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది ఇప్పుడిప్పుడే. అసలు ఒక్కొక్క రోజు ఆలోచిస్తుంటేనే అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళతోట ఇన్ని రోజులు ఉంది, ఇలాంటి వాళ్ళ మన వాళ్ళు అనిపిస్తుంది అనమాట కొన్ని విషయాలకి. అసలు ఫోన్ ఉందో ఏమో కానీ వాళ్ళ వాళ్ళు ప్రేమ చూపించేది తక్కువ, కానీ ఫోన్ ఉందని పొద్దాకా ఫోన్లు చేస్తూనే ఉంటారు. పొద్దుకు ఒక నాలుగైదు సార్లు. అంతగానో అసలు ఏముంటాయండి అస్సలు నాకు తెలియక అడుగుతా, అంతగానో ఫోన్లు మాట్లాడడానికి అసలు ఏముంటుంది మ్యాటర్? ఒక్కసారి అంటే చేసామనుకున్నా ఏం చేస్తున్నారు ఏంటి, తిన్నారా, పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి, భోజనం ఏంటి, టిఫిన్ ఏంటి, ఏం కూర, ఇంకేంటి, వాతావరణం ఎలా ఉంది ఏంటి అని అందరం కామన్గా మాట్లాడుకుంటాం. ఇవి మాట్లాడుకునేవి. అలా కాకుండా కొంతమంది ఎక్కడి లేని ప్రేమలు ఉన్నట్టుగా చేస్తూ అలకబోస్తూ ఒక నాలుగైదు సార్లు ఫోన్లు చేస్తారు రోజుకి. మళ్ళీ అదేంటో కానీ ఆ ప్రేమలు ఆ టైమింగ్కే వస్తాయి, మళ్ళీ మిగతా టైంలో అసలు ఆ ప్రేమే ఉండదండి. మరి ఎటు పోయిద్దో ఏమో ఆ ప్రేమ మొత్తం నాకు కూడా తెలియదు.
ఇంతకు ఇదంతా మాకెందుకు చెప్తున్నారని యూట్యూబర్స్ అనుకుంటారేమో. కొన్ని విషయాలు కొంతమందికి తెలియాలండి. అసలు మీరైనా సరే కొంతమంది చేసేవాళ్ళు అసలు ఎదుటి వాళ్ళకి మనం ఫోన్ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఏంటి చేస్తున్నాము అనే ఆలోచన మీకైనా ఉండాలి. ఏదైనా సరే మనం మాట్లాడే విధానాన్ని బట్టే ఉంటుంది ఇతరుల ప్రవర్తన అనేది. అంతేగాని వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, ఈ టైంకి ఇలా ఫోన్ చేయాలి, ఆ టైంకి అలా ఫోన్ చేయాలి అని ఎవరు అనుకోరు. అర్థమవుతుందా? ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో అందరిది బిజీ లైఫే అండి, ప్రతి ఒక్కరిది బిజీ లైఫే. ఇంకొకటి ఈ రోజుల్లో డబ్బులు లేకుండా ఇల్లు గడవాలంటే చాలా చాలా కష్టం అండి. కొంతమంది అనుకోవచ్చు, ఆ మాకేంటి కోట్లకున్నాయి, వేలకున్నాయి, లక్షలకున్నాయి, మా అంత మునుగడ లేడని ఇట్లా కొంతమంది కాళ్ళు ఎగరేయచ్చు, మేమే కొనుక్కున్నాం అన్నీ, వాళ్ళకేమున్నాయని కొంతమంది తీసి పడేస్తూ ఉంటారు. ఏమో ఈరోజు మీరు చీప్గా చూసిన వాళ్ళే రేపు మంచి పొజిషన్లో ఉండొచ్చు కదా, అలా అని ఎందుకు మీరు ఆలోచించారు? సో ఎప్పుడూ కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు, తక్కువ చూపుతో చూడకూడదు, తక్కువ అంచనా వేయకూడదు. ఓకేనా? నేను ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే కొంతమందిలో మార్పు వస్తుందని మేము అనుకుంటున్నాం, కానీ కొంతమందిలో అసలు మార్పు అనేది రావట్లేదు. అలాగే నేను ఎన్నోసార్లు కూడా చెప్పాను, పిచ్చి పిచ్చి కామెంట్స్ అయినా ఏదైనా పెట్టొద్దండి, ఒక్కసారి ఆలోచించి ఏదైనా సరే మాట్లాడండి. అంటే కామెంట్స్ రూపంలో మాట్లాడడం కానీ చేయడం కానీ చేసినప్పుడు ఒకటికి పదిసార్లు కూడా ఆలోచించండి అని చెప్తున్నాను. చీ కొంతమంది అయితే అస్సలు మారట్లేదండి. ఇలాంటి వాళ్ళకి మనం చెప్పడం ఇక వేస్ట్. ఒకటి వాళ్ళన్నా మారాలి, లేదా మనమన్నా మారిపోవాలి, ఇంతే అండి. నేను చెప్పాలనుకున్నది అయితే ఇదనమాట. సో ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో నేను చేసిన రెసిపీ ఏంటి అనేది అయితే మీ అందరికీ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కంపల్సరీగా మీరు కూడా ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. నాకైతే చెప్తున్నానండి, కొంతమంది నమ్ముతారో లేదో, నాకైతే అసలు హెల్త్ అయితే అస్సలు బాగుండట్లేదు. ఈ జాయింటీస్ వచ్చి దాదాపు నాలుగు నెలలు అయిపోయి ఇప్పుడు ఐదో నెల రన్నింగ్లో ఉంది, ఐదు నెలలు అవుతుంది. అసలు పని చేసుకోవాలంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండట్లే ఇంట్లో. ఇంకా చెయ్యకపోతేనేమో చిరాగ్గా అనిపిస్తుంది, మనసంతా ఏదోలాగా. ఇంకా ఆ బెలూన్ పగిలిపోయింది, దడుచుకున్నాను అనమాట. ఇంకా ఏ పనైనా చేసుకోకుండా ఇంకా ఎలా ఉంటామండి? ఓపిక ఉన్నా లేకపోయినా ఇంట్లో ఆడవాళ్ళే అన్ని పనులు చేసుకోవాలి. మగవారి పని మగవాళ్ళది, మరి ఇంట్లో ఉంటూ ఆడవాళ్ళ పనులు మన పనులు మనం చేసుకోవాలి కదా, తప్పు లేదు కదా. సో ఇక నాకైతే ఓపిక ఉన్నా లేకపోయినా సరే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, ఇటు మా వారిని చూసుకుంటూ, వంట, టీలు, టిఫిన్, స్నా వీళ్ళకి స్నాక్స్ అని అన్నీ ఇంకా ఇంట్లోనే ప్రతిదీ చేసి పెడుతూ ఒక్కొక్క రోజు అయితే అసలు నీరసం వచ్చేస్తుంది అనమాట. అబ్బాయి ఏంట్రా బాబు ఈ లైఫ్ అనుకుంటా.
నిజంగా అండి, అన్నీ ఉన్న వాళ్ళకి ఒకలాగే ఉంటుంది జీవితం, ఏమీ లేని వాళ్ళకి ఇంకొకలాగా ఉంటుంది జీవితం అనుకుంటే ఏంటో అనుకునేదాన్ని చిన్నప్పుడు. కానీ ఇప్పుడు తెలుస్తుంది, ఏదైనా సరే చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటే మనం నమ్మం అని చెప్పేసి చీపురు పుల్లలాగా తీసేస్తాం. కానీ నాకు కూడా మా అమ్మ మా నాన్న కొన్ని కొన్ని చెప్పిన విషయాలు ఇప్పుడు నా జీవితంలో కొన్ని సంఘటనలు కొన్ని విషయాలు జరుగుతూ ఉంటే తెలుస్తుంది. ఆ రోజు అమ్మ నాన్న చెప్పినట్టుగా వినాల్సింది, వాళ్ళ మాటలు తీసి పడేయకుండా ఉండాలి. ఓహో, ఆ రోజు అమ్మ నాన్న మాట్లాడింది ఇలా ఉండేదా, ఇలా ఉంటుందని ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. దయచేసి మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత అయినా మారతారనుకుంటున్నా. ఎందుకంటే మీరు జీవితంలో ఫస్ట్ సెటిల్ అయిన తర్వాతే మ్యారేజ్ అనేది చేసుకోండి. అలాగే మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా ఎదిటో లేదో అంటారు, పక్కింటో లేదో అంటారు అనేది దయచేసి పిల్లల్ని కనొద్దు. మీరు మీ హస్బెండ్ నిర్ణయించుకున్న తర్వాతే పిల్లల్ని అయితే ఫస్ట్ కనండి, ఓకేనా? అది కూడా ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఉండాలి ఏంటి అనేది కనాలి తప్ప వాళ్ళు కనమన్నారని వీళ్ళు కనమన్నారని వీళ్ళు ఏదో అంటారు వాళ్ళు ఏదో అంటారని దయచేసి ఎప్పుడు కూడా అలా చెయ్యకాకండి. నేను మా మ్యారేజ్ అయితే టెన్ ఇయర్స్, పిల్లలు అయితే మా మ్యారేజ్ అయిన వన్ ఇయర్ తర్వాత మా మోక్షజ్ఞ పుట్టాడు. నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో అయితే నేను చెప్తున్నాను, ఇంకా మీ ఇష్టము. మనం పెళ్ళి అంటే ఏదో సరదాగా అనుకుంటాం కానీ సరదా గిరదా ఏమీ ఉండదండి. పెళ్ళి అయితే అదొక జీవితం, అదొక లైఫ్. మళ్ళీ మన చిన్నప్పటి రోజులు తిరిగి రావాలన్నా రాలేవు. అందుకనే పెళ్ళి చేసుకోవాలని అనుకునే వాళ్ళు ప్లీజ్ జీవితంలో మీకంటూ ఒక గోల్ అనేది పెట్టుకోండి. మీరు మంచి పొజిషన్కి వచ్చిన తర్వాతే ఖచ్చితంగా మ్యారేజ్ అనేది చేసుకోండి. అప్పుడే జీవితం అనేది చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అలాగే కొంతమంది ఉంటారండి, కొంతమందికి ఏం చేస్తారంటే అమ్మ వాళ్ళు కూడా జాబ్ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు జాబ్ ఉన్న వాళ్ళకి లైఫ్ కొంచెం బాగానే ఉంటుంది. మరి జాబ్ లేకుండా మ్యారేజ్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి కదా. సో అందుకనే నేను చెప్తున్నాను, మీరు మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఒకటి మీ జీవితంలో మీకైనా జాబ్ ఉండాలి, లేదా మీ హస్బెండ్కైనా జాబ్ ఉండాలి. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం, ఈ కల్చర్ ప్రకారం అయితే మనకి ఏదో ఒకటి జీవితంలో ఎవరో ఒకరి సంపాదన అనేది ఉండాలి, ఎవరికో ఒకరికి జాబ్ అనేది ఉంటేనే ఇల్లు అనేది గడుస్తుందండి ఈ రోజుల్లో. లేకపోతే చాలా చాలా కష్టం కూడా ఇల్లు గడవడం. వాళ్ళేదో అంటారు వీళ్ళేదో అంటారు అనేది దయచేసి పిల్లల్ని కనొద్దు. ఎందుకంటే పిల్లల్ని కన్న తర్వాత ఆ ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ మనం ఎలా ఉన్నాం ఏంటనేది మనకి మనం చూసుకోవాలి. మన హెల్త్ బాగుండి మనకి చేసుకోగలిగే పనులకి శక్తి అదంతా ఉంటేనే మన సంతోషంగా ఉండగలుగుతాం, మన ఇల్లు కూడా హ్యాపీగా ఉంటుంది. మరి మనకే ఓపిక లేనప్పుడు మన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? బట్ ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఎక్కడో ఉంటారు, కొంతమంది ఏంటి ఇప్పుడు మేము ఎక్కడో ఉన్నాం. నాకైతే చేసుకోవడానికి ఇంట్లో పని అస్సలు ఓపిక లేదు. ఈ జాయింటీస్ వచ్చిన కాడ నుంచి ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడెప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా, వెళ్ళి కూర్చుందామా, అన్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఇంకొంచెం రికవరీ అవ్వలేదు. అసలు స్టార్టింగ్లో అయితే కొంచెం పనులు అవన్నీ బాగానే ఓపికతో చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఆ జాయింటీస్ వచ్చిపోయిన కాడ నుంచి హెయిర్ ఒకటి బాగా ఊడిపోతుంది. తర్వాత కొంచెం త్రీకి త్రీ త్రీ కేజెస్ అయితే నేను బరువు తగ్గిపోయాను అనమాట. ఇంకా అప్పటి నుంచి అసలు కొంచెం హెల్తీగా లేననమాట. నీరసం అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ నడిచేలోపు నీరసం రావడం అలా జరుగుతూ ఉందన్నమాట. ఇంకా చూసే వాళ్ళు అనుకుంటారు, ఓ ఏమకేంటి వీడియోలు రోజు పెడుతుంది, ఇంకేంది హ్యాపీగా ఉంది, సూపర్ ఉన్నారు వీళ్ళకేంది అనుకుంటారు. కానీ ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఎప్పుడూ నవ్వుతూ స్మైల్ ఇస్తూ ఉంటాం. కానీ ఆ నవ్వు వెనకాల ఎంత బాధ ఉంటుందో మీకు తెలుస్తుందా తెలియదు. సో నవ్వుతో సంతోషం అనేది ఉంటుంది. అలాగే ఆ బాధలన్నింటినీ మర్చిపోగలుగుతాం అన్నమాట. అంతే అండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖ సంతోషాలు అన్నీ ఉంటాయి. కాకపోతే మన సుఖ సంతోషాలని పాలు పంచుకునే వాళ్ళంటూ ఉండాలి కదా. లేని వాళ్ళు అనుకోండి ఆ దేవుడికి చెప్పుకోవడమో లేకపోతే భర్తకు చెప్పుకోవడమో చేస్తూ ఉంటారు. ఉన్న వాళ్ళు ఎలాగో చెప్పేసుకుంటారు, లేని వాళ్ళు అలా చేస్తూ ఉంటారనమాట. సో నాకైతే మా పిల్లలకి ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడెప్పుడు వెళ్దామనే ఉందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఏదో ఇంకా వీడియో చేస్తున్నానా అనుకుంటారా? ఇంకా ఇవన్నీ కొంచెం మర్చిపోవడానికి మైండ్ కూడా కొంచెం రిలాక్స్గా ఉండడం కోసం కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి, ఖాళీగా కూర్చుంటే మళ్ళీ బద్ధకంగా ఉన్నట్టు ఏదోలా ఉంటుందని చెప్పేసి మళ్ళీ నేను వీడియోస్ అయితే యూట్యూబ్ ఛానల్లో చేయడం స్టార్ట్ చేశాను. ఇంకింత మించి అయితే రీజన్ ఏమీ లేదు. అసలు ఇప్పటికి కూడా ఓపిక లేదనమాట. కానీ నా పనులు నేను చేసుకోవాలి, నేను కష్టపడుతుంది నా పిల్లల కోసమే కదా అన్న ఒక్క ఆలోచనతోనే నేనైతే ఓపిక ఉన్నా లేకపోయినా సరే లేచి పనులన్నీ టైం టు టైం చేసుకోగలుగుతున్నాను అనమాట. ఒక్కొక్క రోజు అయితే ఒక టూ అవర్స్ వన్ అవర్స్ అలా పడుకుంటే బాగా అనిపిస్తుంది మార్నింగ్ టైంలో. కానీ పడుకోలేను. మరి నేను పడుకుంటే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, మరి పిల్లల్ని స్కూల్కి ఎవరు పంపించేస్తారు? ఇవన్నీ ఆలోచించుకుంటూ అలా ఉండిపోయి ఇంకా త్వరగా లేస్తాను. ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటానండి. ఇది జీవితం. జీవితంలో కష్ట సుఖాలు అనేవి అందరికీ వస్తాయి, మీ ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి ఉన్నాయి జీవితాలు, జీవితంలో కష్టాలు సుఖాలు. ఓకేనా? మరి ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి.
వచ్చేయండి. మా ఇంట్లో మరి ఈరోజు రెసిపీ ఏంటి అనేది అయితే చూసేయండి. మార్నింగ్ అండి, మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్ చేశాను అనమాట. చూసారు కదా నా ఫేస్ ఎలా ఉందో. ఓపిక లేకపోయినా సరే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. ఇంకా లేచి అయితే ఇలాగ చిక్కగా టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేను అన్ని వీడియోలలో టీ పెట్టుకొని తాగేసానని అంటాను, కానీ అసలు టీ తాగను, టిఫిన్ కూడా చేయనండి. మార్నింగ్ అంతా ఇంట్లో బిజీ బిజీగా ఉంటుంది అనమాట, అంత గందరగోళంగా ఉంటుంది, హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకైతే వంట ప్రిపేర్ చేసేసాను, టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా డైలీ రోజు three days idli, three days దోశలు ఏం తింటారండి, వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. అందుకనే ఈరోజు అయితే కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. చపాతీ కూడా ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఎందుకంటే చపాతీ చేయాలన్నా మనకి ఓపిక ఉండాలి, పిండి కలపాలి, అవి చక్కగా రౌండ్స్ బాల్ లాగా చేసుకోవాలి, పూరీలాగా చేసేసి మళ్ళీ వాటిని చపాతీలాగా రెండు సైడ్లుగా కాల్చాలి కదా. ఇంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇంకా వీటిని ఎక్కువ చెయ్యను, చాలా తక్కువగానే చేస్తూ ఉంటాను. కానీ మా పిల్లలకైతే చాలా ఇష్టం చపాతీ అనమాట. ఇంకా ఈరోజు అయితే అస్సలు ఓపిక లేదు. నాకు జలుబు చేసి కూడా టెన్ డేస్ అవుతుందండి. టెన్ డేస్ నుంచి అస్సలు ఇంట్లో పని చేయాలనిపించట్లేదు. ఒళ్ళంతా బద్ధకంగా, ఒళ్ళు నొప్పులు, నీరసంగా ఉంటుంది. అయినా కానీ ఇంకా ఇంట్లో పనులు అన్నీ చేసేసుకుంటున్నానండి. మరి మా పనులు అంటే నా పనులు నేను చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు కదా, అందుకని చెప్పేసి ఇంకా పనులన్నీ అయితే ఓపిక తెచ్చుకొని చేసేసుకుంటున్నాను. ఇంకా గోధుమ పిండి అయితే ఇక్కడ నాలుగు కప్పులు తీసుకున్నాను. ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ అయితే పోసుకుంటూ ఇలాగ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. మొత్తం కంప్లీట్గా కలపడం అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని కలిపి దీనిపైన మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని అలాగా నాననివ్వాలన్నమాట పిండిని. మనకు అప్పుడే చపాతీ అనేది చాలా స్మూత్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఒక్కోసారి నేను వాయిస్ ఇస్తుంటే కూడా కొంచెం మాట కూడా పోతుంది కదా, అందుకేనండి నాది కొంచెం వాయిస్ కూడా బ్రేక్ అవుతుందన్నమాట. ఓపిక అసలు ఉండట్లేదు, అలాగే జలుబు చేసింది కదా, ఇంకా వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. ఇంకా పనులన్నీ ఒక్కదాన్నే చేసేసుకుంటున్నాను. అందులోనూ ఈ టైంలో అమ్మ ఉంటే బాగుండు, కొంచెం హెల్ప్ చేస్తుంది కదా అనిపిస్తుంది. అందుకనే ఇంకా ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా నేనే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయి ఒక టెన్ డేస్ అలా ఉండి రెస్ట్ తీసుకొని రావాలనుకుంటున్నా. అసలు ఓపిక ఉండట్లేదు. నేను వెళ్తానంటే ఇంకా మా వారైతే నువ్వు వెళ్ళిపోతే ఎలాగా, పిల్లలు స్కూల్ పోతుంది కదా ఏమొద్దని చెప్పేసి మొన్న అన్నారనమాట. అందుకనే ఇంకా మళ్ళీ ఆగిపోయాను, ఇంకా వెళ్ళలేదు. ఎలాగో దసరా వస్తుంది కదా, దసరాకి హాలిడేస్ ఇవ్వగానే వెళ్దామని అయితే ప్లాన్ వేసుకుంటున్నాము. చూడాలి దసరాకు కూడా ఏమవుతుంది ఏంటి అనేది. ఇంకా గోధుమ పిండి అయితే ఇలాగ కలుపుకున్నాను కదా, ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇలాగ చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా ప్లేట్ మీద పెట్టుకొని కొంచెం గోధుమ పిండి పొడి పిండి వేసేసుకొని వీటిని పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. చూసారు కదండి ఎంత రౌండ్గా అయితే చేస్తున్నానో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను దోశలది వేసే పెనం ఉంటుంది కదా, అట్ల కాడ అంటాం దాన్ని, అది మాది పాతదండి. నేను ఏం చేశానంటే ఇది పాతది అయిపోయింది కదా అని చెప్పేసి పక్కన పెట్టి ఉంచి కొత్తది తీసుకొచ్చాను అనమాట. రీసెంట్గా డీమార్ట్లోనే ఒకటి తీసుకొచ్చానండి, బాగుంది కదా అని చెప్పేసి పర్పుల్ కలర్. అది తీసుకొచ్చిన వన్ మంత్కి అసలు పాడైపోయింది. అప్పుడు అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అంటూ ఉండే, మనం పనికిరాదు అని పనికిరాదు అని పక్కకి పెట్టినటువంటి వస్తువు ఏదైతే ఉంటుందో జీవితంలో అదే మళ్ళీ మనకి యూజ్ అవుతుంది అని అంటే ఏంటో అనుకున్నా. ఇప్పుడు తెలిసింది.
ఎందుకు అంటే నేను పనికి రాదు, ఇంక ఇదేముంది దీని పని అయిపోయింది అని దోశల పేనం అయితే పక్కన పెట్టేశాను అనమాట. కానీ మాకు ఇప్పుడు ఇదే దోశల పేనం యూజ్ అవుతుందండి. ఆ కొత్త అన్నీ ఏదో కొత్త రకాలుగా మోడల్ మోడల్గా వస్తున్నాయి కానీ అవన్నీ వేస్ట్ అండి. మనకి పాతకాలంలో వెనకటి కాలంలో చేసినటువంటి పేనాలు ఉన్నాయి కదా, దోశలు వేసుకునే పేనం, అయ్యే నెంబర్ వన్. ఇది మాది నార్మల్ పేనమే అనమాట. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను నేను. ఇంకా పూరీలాగా ఇలాగ అన్నిటినీ కూడా బాల్స్ అన్నిటినీ ఇలాగ చక్కగా ప్లేట్ మందన్న పల్చగా రుద్ది అయితే ఇలాగ అన్ని ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ పైన ఆల్రెడీ నేను పేనం అయితే పెట్టేసుకున్నాను. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని టూ సైడ్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవడమే, అదే చేసేసుకోవడమే అనమాట. ఇంకా చపాతీ రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదా ఈరోజు లాగ్ వచ్చేసి ఇదనమాట వీడియో లాగ్. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా నేను పనికి రాదు అనుకున్నదే ఈరోజు నాకు యూజ్ అయిందనమాట. మీరు కూడా ఇలాంటి ఏమన్నా మీ ఇంట్లో వస్తువులు ఉంటే దయచేసి పక్కన పడేయకండి, ఎప్పుడొకప్పుడు ఫ్యూచర్లో అవి ఉపయోగపడతాయి. Thank you అండి. Thank you మరి ఫర్ వాచింగ్ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చెలి చేతి వంటలు ఛానల్ సపోర్ట్.